అందరికీ శనార్థులు పబ్లిక్ ముందుగా అందరికీ పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు. జెండా పండుగను అందరు ఎట్లా జరుపుకున్నారు? మేము కూడా మంచిగా జరుపుకున్నాం. సరే మరిగా మనం వార్తలు షురు చేసుకోవాలి కదా. V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు జోర్దార్ వార్తలు షురు. భారత్ మాతా కీ జై. ఏ నెలల ఏ దినం కోసం ఎవలెవలు చూస్తారో గాని ఆగస్ట్ అత్తున్నదంటే పదిహేనో తారీఖు కోసం అయితే చాలా మంది కండ్ల వత్తులేసుకొని మరీ చూస్తారు. ఇక బడి పిల్లగాండ్ల గురించి అయితే చెప్పవశం కాదు. ముందు రోజే బడి బట్టలు మంచిగా ఇస్త్రీ కొట్టుకొని బూట్లు సాక్సులు గిట్లా అన్ని తయారు పెట్టుకుంటారు. దినాం బడికి పోవాలంటే ఏడ్చే పిల్లగాండ్లు కూడా పంద్రాగస్టు నాడు పొద్దు పొద్దుగాలనే లేచి బడికి పోయి జెండా వందనంకు హాజరవుతారు. ఇక ఇవాళ ఏడేడా పంద్రాగస్టు ఎట్లెట్లయిందని పురాగరుచుకున్న దన్నడుగురి మరి. ఇల్లు ఆళ్ళు అని అనకుంటా అందరికందరూ కూడి చేసుకునే పండుగ జెండా పండుగ. దేశం మొత్తం ఇయాల జెండాలతోటి నిండిపోయింది. ఢిల్లీకెంచి గల్లీ దాంకా, హైదరాబాద్ కెంచి ఆదిలాబాద్ దాంకా, అమరావతి కెంచి అనకాపల్లి దాంకా అందరి గుండెల నిండా దేశభక్తి పొంగి పొర్లింది. దేశ రాజధాని ఢిల్లీలున్న ఎర్రకోట మీద జాతీయ జెండా ఎగరేసిండు ప్రధాని మోడీ సారు. ముచ్చటగా మూడో తాప గెలిచి ప్రధాని కుర్చీలో కూసున్న మోడీ సారు ఇప్పటిదాకా పదకొండు మలకల జెండా ఎగరేసిండు. జెండా వందనం అయిపోయినాక మైకు ముంగట తొంభై ఎనిమిది నిమిషాలు స్పీచ్ ఇచ్చి ఓ రికార్డు క్రియేట్ చేసిండు మోడీ సార్. ఇయాల ఇంతవరకు ఏ ప్రధాని కూడా గింతసేపు మాట్లాడలేదట జెండా వందనం కార్యంలా. ప్రధాని మోడీ సారు ఎర్రకోట మీద జెండా ఎగరెత్తే తెలంగాణ సీఎం రేవంత్ అన్న గోల్కొండ కోట మీద ఎగరేసిండు జాతీయ జెండా. విజయవాడలున్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జెండా వందనం కార్యం చేసిండు ఏపీ ముఖ్యమంత్రి Babu sir. Kakinada police parade గ్రౌండ్ల జెండా ఎగరేసిండు ఏపీ చిన్న సీఎం పవన్ సారు. లీడర్లు కార్యకర్తలతోటి కారు పార్టీ ఆఫీస్కు పోయి జెండా వందనం చేసిండు car party working president K T R అన్న. మరి కేసీఆర్ సారు ఎందుకు రాలేదో ఆఫీస్కు గాని గీతాప జెండా వందనంలో కొన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్లున్నాయి. పోయిన తాప పంద్రాగస్టుకు తెలంగాణల గోల్కొండ కోటల కేసీఆర్ సారు జెండా ఎగిరెత్తే గీతాప రేవంత్ అన్న ఎగిరేసిండు. ఏపీల జగనన్న జెండా వందనం చేస్తే ఈ తాప బాబు సారు ఎగిరేసిండు సీఎం హోదాల. సెంట్రల్ అనైతే గప్పుడు మోడీ సారే ఎగిరేసిండు, గిప్పుడు కూడా మోడీ సారే ఎగిరేసిండు.
రెండు వేల ఇరవై మూడు పంద్రాగస్టుకు రెండు వేల ఇరవై నాలుగు పంద్రాగస్టుకు తేడా ఏంది అనంటే పెద్దగా ఏం తేడా కానత్తలేదు. కొందరు రాజకీయ లీడర్లు పార్టీలు మారిండ్రు, పదవులు మారిండ్రు గాని జనాల బతుకులైతే ఏం మారలే. గిన్నేండ్ల స్వతంత్ర భారతంలో ఇంకా బస్సు సౌలత్లు, రోడ్డు సౌలత్లు, బడి దావఖాన సౌలత్లు లేని ఊళ్ళు షాన్నే ఉన్నాయి. గవి ఇంకెప్పుడు మారతాయో తెలియదు గాని జోర్దార్ చూసేటోళ్ళందరికీ డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సీఎం రేవంత్ అన్న ఇయాల మస్తు బిజీ బిజీగున్నాడు. పొద్దుగాల గోల్కొండల జెండా వందనం చేసి విమానం ఎక్కిండు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు పోయి సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ను షాల్ చేసిండు. వైరాల పెట్టిన రుణమాఫీ సభల మస్తుగా ఫైర్ is the fire అన్నట్టు మాట్లాడిండు. ఇక పంప్ హౌస్ కాడికెంచి పంచుల స్పీచ్ దాకా అన్ని ముచ్చట్లు అరుచుకున్నద్దాం నడువురి. షానేండ్ల సంధి ఉమ్మడి ఖమ్మం జిల్లా పబ్లిక్ ఎదురు చూస్తున్న సీతారామ ప్రాజెక్టు షాలైందియాల. గీ కార్యానికి ముఖ్యమంత్రి రేవంత్ అన్నతోటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, తుమ్మల గిట్ల హాజరైండ్రు. దేశంలో మా అంత ధైర్యం ఎవ్వలకు లేదు అని గిట్ల మాట్లాడిండు చిన్న సీఎం బట్టిసారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటేసారి చేస్తామని చెప్పిన ధైర్యమే ఎవరు చేయలేదు. చెప్పటమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా లోక్సభ ఎన్నికల కంటే ముందు ఛాలెంజ్ చేసి ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఛాలెంజ్ విసిరి ఆగస్టు పదిహేనుకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి చరిత్ర కూడా ఈ దేశంలో ఎక్కడా లేదు.
ఆగస్టు పదిహేను తారీఖు వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేత్తా అని చెప్పిండ్రు గాని గిప్పటిదాకా మా ఫోన్లు మోగలే, అసలు రుణమాఫీ అయితదా లేదా అని ఫోన్లు పట్టుకుని ఎదురు చూసినోళ్ళ అనుమానాలకు ఇగో చిన్న సీఎం సారు గిట్ల క్లారిటీ ఇచ్చిండు.
ఈరోజు ఆగస్టు పదిహేను బ్యాంకుల్లోకి డబ్బు వెళ్తాది, వారు మాట్లాడి ఆదేశించిన మరుక్షణం రేపు వర్కింగ్ డే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి.
ఇక ప్రాజెక్టుల మీద పాలన మీద చర్చకు సిద్ధమని ఓ ఛాలెంజ్ ఇసిరిండు కారు పార్టీకి చిన్న సీఎం బట్టిసారు.
ఈ రాష్ట్రంలో మేము ఏ ప్రాజెక్టులు కట్టాం, లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్లు ఇచ్చాం, ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టామో, ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్ళు ఇవ్వటం కోసం ప్రయత్నం చేసామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే. మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లేదా హరీష్ రావు గారు ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, ప్రాజెక్టుల సమాచారం మొత్తం తీసుకొని మేము వచ్చి మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
మాటిచ్చినట్టుగా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను తారీఖు వరకు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నాడు కదా గప్పట్ల హరీష్ రావు సారు. అగ్గో గా ముచ్చట తీసి గిట్ల గరమైండు సీఎం రేవంత్ అన్న.
ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు, మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాగనే సిగ్గు లేనోనివైతే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయననే నేనన్నా, హరీష్ రావు సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన. ఇవాళ పంద్రా ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు.
పంద్రాగస్టు నాడు బ్యాంకులకు సెలవు దినమని ఎరకైనా కూడా రెండొద్దులు ముందుగానే రుణమాఫీ చేయకుండా పదిహేనో తారీఖు నాడే సభ పెట్టి రుణమాఫీ చేసుడేంది అని లాజిక్లు తీస్తున్నారు సోషల్ మీడియాలో కొందరు పబ్లిక్. మరి చూడాలే ముంగట ముంగట ఇంకెట్లుంటదో గీ రుణమాఫీ పంచాది. ఈల పంచాదులు ఎట్లున్నా తెలంగాణలున్న రైతులందరికీ ఏం లేకుండా మొత్తం రుణమాఫీ అయితే అదే సంతోషం. ఏమంటారుల్లా? చూడాలే మరి ఏమైతుందో. తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఆడోళ్ళు కూరగాయలు అమ్ముకుంటా, పండ్లు తోముకుంటా, ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటా పోతున్న వీడియోలు చూసిండ్రు కదా మీరంతా. అగో గా ముచ్చట మీద కారు పాటోలు కారడ్డాలు ఆడుతున్నారని నిన్న మంత్రి సీతక్క ఓ మాట అన్నది. ఏంది దాంట్లో తప్పేమున్నది అని. అగో గా మాటల మీద ఇవాళ కేటీఆర్ అన్న గిట్ల మాట్లాడుకొచ్చిండు.
నిన్న మా సీతక్క చెప్తాంది, అవు బస్సులు అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప, మేము తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు.
ఎల్లిపాయలు వలుసుకోనీకి కూరగాయలు అమ్ముకోనీకే బస్సు పెడతారని తెలవక పాపం గప్పుడు కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు జనాలు ప్రయాణాలు చేయనీకే పెట్టిండ్రట.
బస్సుల కుట్లు అల్లికల్లితే తప్ప, మేము తప్పని మేము ఎందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేము ఎందుకు వద్దంటాం, మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు రికార్డింగ్ ఏం చెప్తారో చేయరు, మేము ఎందుకు వద్దంటాం.
మీకేదనిపిస్తే అది చెయ్యుండ్రి అని అంటున్నాడు కేటీఆర్ అన్న. అవసరమైతే మనిషికో బస్సు పెట్టుండ్రి, బ్రేక్ డ్యాన్సులు కూడా పెట్టుండ్రి బస్సుల్లా అని గిట్ల కారెడ్డమాడిండు చెయ్యి పార్టీ మీద. ఇగో గీ మాటలకే బగ్గ హట్టయింది మంత్రి సీతక్క.
ఇవాళ తెలంగాణ మహిళలను బ్రేక్ డాన్స్ చేసుకోనియండి అంటే ఆ పదము అనేది నీ నోటికెట్లొచ్చింది కేటీఆర్ అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తెలంగాణ మహిళలకు ఈ రోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం కేటీఆర్ కు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా. పైనుంచి ఈ రోజు నీ నోటి నుంచి డైరెక్ట్ గా మహిళలు కుటుంబాల కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోమన్నావు. ఇదేనా నీ సంస్కారం? ఇదేనా మీ తండ్రి నీకు నేర్పిన మహిళల పట్ల గౌరవం? మీ ఇంట్లో కూడా ఆడపడుచుంది కదా, మీ ఆడపడుచులు అందరూ బ్రేక్ డాన్సులే చేస్తారా బస్సులు ఎక్కినప్పుడు? ఇట్లాంటి మాటలు తగవు. వెంటనే బేషరతుగా కేటీఆర్ నువ్వు తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని.
బ్రేక్ డ్యాన్సులని తెలంగాణ ఆడోళ్లను అవమానించిండు, ఎంబటే క్షమాపణ చెప్పాలే అని డిమాండ్ చేసింది మంత్రి సీతక్క. అయినా కేటీఆర్ అన్న చెప్పింది కుటుంబం కుటుంబం అంతా కలిసి బ్రేక్ డ్యాన్సులు చేసుకొని మాకేంది అని అన్నాడు. దాంట్లో తప్పేమున్నది? బ్రేక్ డ్యాన్స్ అంటే బూతు కాదు కదా, డ్యాన్సుల అదో రకం. Cinema hero Chiranjeevi sir break dance మస్తుగా చేస్తాడు, గట్లనే బస్సులో అందరు కలిసి చేయుండ్రని అన్నాడు, అది తప్ప. అయినా అసెంబ్లీలనే ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రు, నిండా ముంచుతారు అని కారు పార్టీ మహిళా లీడర్లను తిట్టిండ్రు కదా సీఎం చిన్న సీఎం. మరి గప్పుడెందుకనలేదో మహిళా లోకానికి సారీ చెప్పాల్సిందే ముఖ్యమంత్రి మంత్రి అని. అంటే మన ఈ మంత్రాలు అవతలోళ్ళే బూతులా అక్క అని గరమైతున్నారు సీతక్క మాటలిన్న కారు పార్టీ కార్యకర్తలు. నీ అవ్వ ఫ్రీ బస్సు పథకం ఏందో గాని బస్సుల్లో సీట్ల కోసం జనాలు దన్నుకుంటున్నారు, రాజకీయాల కోసం గదే ఫ్రీ బస్సు పథకం గురించి లీడర్లు తిట్టుకుంటున్నారు. మంచిగున్నది పోన్రి.
ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఏ మిగురం ముంగటేసుకున్నాడో ఒకసారి అరుచుకుని వద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
అరే ఎవరు సమ్మాలు ఇంకా రా రారా, ఎంతసేపు దిద్దుతావురా నాడింట్లోనే?
ఆగరాదా అబ్బా, ఏ పని సరిగా చేసుకొని.
ఏం చేసుకున్నాడు రా పొద్దుటి సంధ్య ఆడపిల్ల కదా మేకప్లు దిద్దినట్టు దిద్దబడితే నాడింట్లో కూర్చొని ఇంకా యాళ్ళకు పోతావు యాళ్ళకు చేస్తావు నాడు.
ఏ
అగో మళ్ళా ఎల్లి మళ్ళీ కలిసినట్టు ఏడికయ్యా మీరిద్దరు కలిసిపోయేది?
ఓ రాములు సినాయన, మీ మనవరాలు పిలుస్తాను కాదే.
ఇదో అలక తక్కువది, దీనికి ఏడ పని పాట ఉండదురా. ఓ రేవు తక్కువదా, మనం ఏడిపోతాం అనేది దానికి చెప్పినాం అయ్యింది చెప్పలేదా?
నేను చెప్పాను, నేను చెప్పాలి, నేను చెప్పాలి
చెప్ప చెప్పద్దు, మనం ఏడిపోతామో చెప్పినట్లు ఏమంటే మనం అసలే ఏ పని చేసుకొని దాని దగ్గరికి అసలే పోనీదురా.
చెప్పాలి.
అగో అప్పులు ఎగ్గొట్టేటాలో లెక్కనే గుసగుసలు పెట్టుకుంటున్నారు, ఏంటిది కావచ్చు? ఓ ముసలోడా, ఇంతకు మీరు మూటలు ముల్లలు చేతిలో పట్టుకొని ఏడికి పోతున్నారే, గది చెప్పురే.
అబ్బా ఇది ఏమైనా నల్లపిల్లి కదా ఈ అడ్డం వచ్చినట్టే వస్తా రా దీని ఈగల మొక్కంలో చెప్పు కొట్ట. అయితే కానీ ఎవరి వారి ఆ ఏకేపాలు సార్ ఇల్లు ఎరికేనా మరి నీకు ఎగేసుకొని వస్తాను నాతోటి?
నాకేం ఎరకనే, కాకపోతే మన మన ఊరు ఒక భద్రగానికి ఎరికే, ఆయనకి చెప్పినా వాడు వస్తానన్నాడు.
ఓ నీ ఎగురందక్కువ మొక్కంలో చెప్పు చెప్పి రాకపోయినావురా ఊళ్ళో మొత్తం అటు కోసం వాడకు ఇటు కింది వాడకు మేము ఏకేపాలు సార్ ఇంటికి పోతున్నాం అని. నీ ఆయన మరి ఆ భద్రగాడు తిన్న కంచానికి అడుగు మంచిగానే తినుకుతా అంటాడు, మనతోటి ఏకేపాలు సార్ ఇంటి దాకా అత్తడా? డబ్బును ఎక్కడన్నా నడవాలంటే నడతారా వాడు?
అరే మా ముసలోడ ఏడ పని పాట లేక తిరుగుతా అంటాడంటే మీకైనా ఎట్లా బుద్ధి లేదే అన్నలు? మా ముసలోడు ఏడికి రమ్మంటే ఆడికి ఎట్లా తయారైపోతారే?
ఏ రేవు తక్కువదానా, మేమేమన్నా పని పాట లేక తిరుగుతాను అనుకుంటున్నామా? అరే నీ వాళ్ళు కదా రెండు తెలుగు రాష్ట్రాల భవిష్యత్తు కోసానికి దండలాడుతున్నాం మేమిద్దరం.
ఏంది మీరిద్దరు రెండు తెలుగు రాష్ట్రాల భవిష్యత్తు కోసానికి తనలాడుతున్నారా? అది ఎట్లనో సెలవియండి మాస్టారు, మేము కూడా తెలుసుకుంటాం.
ఆ ముచ్చట ఏందో మేము ఏకే పాల్ సార్ దగ్గరికి పోయినాక నీకు వచ్చి చెప్తాం కానీ నువ్వు ఆడుండు. అయితే కానీ ఏ భద్రగాడు ఏడిరా, వాడు నడించలే చదివిందే చదువుకుంటే పది సార్లు ఆయన పంట రాయించను. అసలు వాని పిల్లం రానిస్తుందా రానిస్తలేదా? అది కదా కూడా నేను వానికి చెప్పకు రానిచను, నువ్వు వానికి ఏం చెప్పినావురా? నడు.
అరే కేఏ పాల్ సారును మీరు కలిసినంత మాత్రాన తెలుగు రాష్ట్రాల భవిష్యత్తులు ఎట్లా మారుతుందో జర చెప్పే నీకు పుణ్యం ఉంటది.
కాదు మా ఏకే పాల్ సారే చెప్తాడు ఇను. ఓ ఎడిటర్ పిల్లగా ఒక పారి మా ఏకే పాల్ సార్ మాట్లాడిన మాట్లాట నలికుట్ల దానికి ఇనిపి ఇంటది.
నేనేం చెప్పానంటే, ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు, అనేక మీటింగులు పెట్టాను. Amazon C E O Jeff Bezos, Elon Musk C E O owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం, వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మ.
ఇన్నా మా ఏకే పాల్ సారు అమెరికాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలతోటి మాట్లాడి దగ్గర దగ్గర పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పిస్తానన్నాడు అట్రా. మరి అసొంటప్పుడు మన ముఖ్యమంత్రులు ఇద్దరు పోయి ఆ సార్ తోటి మాట్లాడరా? అరే తెలుగు రాష్ట్రాలను బాగు పెట్టాలన్న సోయి మన ముఖ్యమంత్రులకు ఉండద్దా? ఇదేనా పద్ధతి?
వాళ్ళ ఉద్దేశం ఏమన్నా కానీ గాని గా పదమూడు లక్షల పెట్టుబడులేవో కేఏ పాల్ సార్ తెస్తే అందే ఆయనకే మంచి పేరు ఉంటది కదా. మళ్ళీ దానికోసానికి ముఖ్యమంత్రులు ఇద్దరు కేఏ పాల్ సార్ దగ్గరికి పోయి ఎందుకు అడగాలి?
అవు అవు ఇది కూడా కరెక్టే కదా రసమ్మ. మరి మన ఏకే పాల్ సారేంద్రా ముఖ్యమంత్రులు ఇద్దరు వచ్చి నన్ను అడిగితేనే అప్పులు పుట్టిస్తా ఆస్తులు తెప్పిస్తా అని అంటాడు. అంత వచ్చి జూట మాటలే ఉన్నట్టున్నాయి కదరా.
ఏ గట్ల ఎందుకంటాను వేసింది ఆయన, మనకే పాలును కనుక మునుగోడులో గెలిపిస్తే మునుగోడును అమెరికా చేస్తాను అన్నాడు.
అంతేనా? ఇక తెలంగాణలో లండన్ చేస్తా అన్నోళ్ళు బాగా వలిగిపోంగా చేసిర్రు. కానీ ఇక ఈయనని ఎమ్మెల్యే చేసేది ఉంటే మునుగోడును అమెరికా చేసిన లేచి లేవని మాటలు అన్ని కానీ తీరా ఊకే అని అన్ని వచ్చి జూట మాటలు రా వారి.
మరి నువ్వే కేఏ పాల్ సార్ ఈ జూట మాటలు అంటున్నావు ముసలోడా, మళ్ళీ ఆయన దగ్గరకు పోయి ఏం మాట్లాడతావు చెప్పు?
అరే అది కాదు పిల్ల, మన ముఖ్యమంత్రి రేవంత్ సారు మొన్న పది వద్దులు అమెరికా పర్యటనకు పోయి వట్టి చేతులతోటే తిరిగి వచ్చిండట కదా. అదే నన్ను అడిగేది ఉంటే నేను అమెరికాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలతోటి మాట్లాడి పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన తెలంగాణకి ఇప్పిద్దును, నన్ను వచ్చి అడగద్దా ఈ రేవంతాల్ సారు అని మా ఏకే పాల్ సారు అనవైతే మరి ఆయన దగ్గర పోయి అడగద్రా వీళ్ళు?
అవును అట్లా అంటున్నాడు టీవీలో ముంగట గాని, అయితే నువ్వేం చేస్తావు గది చెప్పు.
అదే పిల్ల, ఇక మేమిద్దరం ఆకం మా ఏకే పాల్ సార్ దగ్గరికి పోయి, సారు సారు మన ముఖ్యమంత్రులు ఇద్దరికి రాష్ట్రాలను బాగుపరచాలనే సోయి లేనట్టున్నది, అందుకే వాళ్ళిద్దరు మీ దగ్గరికి వచ్చినట్టు లేరు. కానీ ఇక నేను ఇక మా సమ్మాల్ గాడు అట్లా మా భద్రగాడు కూడా వస్తాడు, మేము ముగ్గురం ఆకం మీతోటి వస్తాం, అమెరికాకు పోయి ఆ పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పట్టుకొద్దాం పా సారు అని పోతాను అడిగేటందుకు.
ఆ మంచిగున్నది కథ. గాయన గల్మదాటని ముచ్చట్లను పట్టుకొని మీరెగురుతున్నారా అనే? ఆయన పెట్టుబడులు పట్టుక రావాలంటే కేఏ పాల్ సారుకు పదవులే కావాలనా ముఖ్యమంత్రులే కావాలనా? ఆయన్నే సొంతంగా పట్టుకొచ్చి మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా.
అబ్బో ఆశ దోశ అప్పడం అంటే మా ఏకే పాల్ సార్ పోయి ఆ పెట్టుబడులు పట్టుకొచ్చినాక అప్పుడు మన ముఖ్యమంత్రులు ఇద్దరు ఏమంటారు? ఏ ఆ పెట్టుబడులన్నీ మేమే పట్టుకొచ్చినామని జబ్బలు జరుచుకోరా? అట్లా కాకుండా కూడా మా ఏకే పాల్ సార్ పోయి ఆ కంపెనీల దగ్గర పెట్టుబడులు అడిగేది ఉంటే ఆ కంపెనీలు ఏమని అడుగుతాయి? మరి మీ ముఖ్యమంత్రులు ఎందుకు అత్తలేరు, నువ్వు వచ్చి ఎందుకు అడుగుతాను అని మా ఏకే పాల్ సార్ని అడిగేది ఉంటే మా ఏకే పాల్ సార్ది తలకాయ తీసుకొని ఏడబెట్టుకోవాలి చెప్పు. అందుకే మా సార్ ఆ పెట్టుబడులు పట్టుకత్తలేడు ఉన్నట్టున్నది. కారా మరి?
అబ్బా నువ్వు చెప్పుమంటే గీసుంటి గాలిగత్తర ముచ్చట్లు పొద్దంతా చెప్తావు గాని ఇక పోన్రి పోన్రి ఎన్ని పెట్టుబడులు పట్టుకొస్తారో మేము చూస్తాం గాని.
అగో వీడేంద్రా బండి నూక్కుంటా తను నేను బతుకులా కట్టా. ఏమైందిరా వరి భద్రు బండి నూక్కుంటా తను ఏదిరా వచ్చుకనే?
ఏ ఆగవే, వత్తంటే వత్తంటే బండి మధ్యలో ఆగిపోయింది.
ఎందుకు?
పెట్రోల్ అయిపోయినట్టున్నదే. పెట్రోల్ కొట్టిద్దామంటే జేబులో ఒక్క రూపాయి లేదు.
అవో నీ ఎగురందా కొమ్మకంలో చెప్పు. మా పటంలో కాగానే బొత్తలు పోసినందుకైతే అట్లా ఉంటాయి ఆ జేబులో పైసలు. బండి పోయమనంటే మాత్రం జేబులో ఒక్క రూపాయి ఉంటుందా? మీ బతుకులను బతుకుతాను అయితే కానీ ఎవరు సమాలు నీవంతా ఐదు వందల రూపాయలు ఆ బండి పెట్రోల్ పోయిద్దామట.
నా దగ్గర ఎక్కడ ఉన్నాయి పైసలు? లేవు నా దగ్గర లేవు.
అగో నా దగ్గర లేవంటే అలక తక్కువడా?
ఓ చిన్నాయన,
అరే వాంది బండి మన ఇద్దరి పెట్రోల్ మందం పైసలని ముందుగానే అనుకున్నావా లేదా? మన నా దగ్గర లేవంటావు నీ రేవు తక్కువ ఇద్దరు నువ్వు పైసలు ముందుగానే
లేవే.
నా దగ్గర లేవంటావు మరి నా వెనక మరి ఎందుకు బయలుదేరినావురా?
అరే
ఏకే పాల్ సార్ దగ్గరికి వచ్చిన పోతావా?
పట్టుకెళ్ళే పోతాం, పెట్రోల్ పోయింది.
ఏ నా దగ్గర లేవే చిన్నాయన, నువ్వేమన్నా?
మా ముసలోనికి గివి ఎప్పటికి ఉండే పంచాదులే గాని చూసిండు కదా పబ్లిక్, మొన్నటి దాకా సీఎం రేవంత్ అన్న బయటి దేశాలు పోయిండు కదా పెట్టుబడుల కోసం. ఆయన పెట్టుబడులు ఏం తీసుకురాలేదట. నన్ను తోలుకపోతే నేను బొచ్చెడు పెట్టుబడులు ఇప్పించేటోనని అంటున్నాడు కే పాల్ సారు. నన్ను నమ్ముకుంటే తెలుగు రాష్ట్రాల భవిష్యత్తును మార్చేస్తా అని అంటున్నాడు. కానీ పాల్ సారు గింత మోతుకుంటున్న పాపం ఆయనను పట్టించుకునేటోలే కరువైనరు పోన్రి లోకం మీద. ఇక V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు జోర్దార్ వార్తల్లో మళ్ళొక చిన్న బ్రేక్. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిల్లిపుట్ ముచ్చట్లు కూడా మూట అట్కచ్చేసిన, మరి అవి కూడా చూసారుగా.
గపట్ల చంద్రబాబు సారు పేదల కోసం షురువు చేసిన అన్న క్యాంటీన్లను వైసీపోళ్ళు అధికారంలోకి వచ్చినాక తీసేసిండ్రు కదా. ఇప్పుడు చంద్రబాబు సారు స్వాతంత్ర్య దినోత్సవం పేరు మీద ఏపీల అన్న క్యాంటీన్లను మళ్ళా తిరిగి షురువు చేసిండు. మొదటి విడత పేరు మీద మొత్తం వంద క్యాంటీన్లను షురువు చేస్తారట ఏపీ సర్కారోళ్ళు. కృష్ణా జిల్లా గుడివాడల తొలసూరు క్యాంటీన్ను ఇంటామె భువనేశ్వర్తోని కలిసి షురువు చేసిండు సీఎం సారు. తతిమ తొంభై తొమ్మిది క్యాంటీన్లను రేపటికెంచి మంత్రులు ఎమ్మెల్యేలు షురువు చేయబోతున్నారు. అయితే రాష్ట్రంలో ఉన్న పేదోళ్ళు ఆకలికి తిప్పలు పడొద్దని గీ ఐదు రూపాయల భోజనాన్ని మళ్ళా షురువు చేసిండ్రట. ఈ క్యాంటీన్లల్లా మూడు పూటలు కలిపి లక్ష మందికి మీదనే బువ్వ దొరుకుతుందట. ఇక అన్న క్యాంటీన్ల బువ్వ పెట్టే పనులు హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి అప్పచెప్పిండ్రు సర్కారోళ్ళు. ఇక మొదటి విడత పేరు మీద వంద క్యాంటీన్లే కాకుండా రెండు మూడో విడత పేరు మీద ఇంకో నూట మూడు క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేయబోతున్నారట. ఇక అట్లనే అన్న క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చేటోళ్ళు కూడా ఇయ్యచ్చట.
పుట్టినరోజు, పెండ్లి రోజు శుభకార్యాల నాడు విరాళాలిస్తే వాళ్ళ పేరు మీద భోజనాలు పెడతామని చెప్పుకొచ్చిండు. ఇక ఇప్పటికే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున నారా భువనేశ్వరి కోటి రూపాయల చెక్కునిచ్చింది. పేదల కడుపు నింపనీకి సీఎం సారు మళ్ళా గివిటిని షురూ చేసి మంచి పని చేసిండని తారీఫ్ చేస్తున్నారు అందరూ. ఆగో గీడున్న రైలును చూసి మరేదన్నా వెరైటీగా సర్కస్ల పిల్లగాండ్ల కోసం గిన చేసిండ్రా ఏందని పరిశాన్ అయ్యారు. గిది నిజంగా రైలు కాదు కదా, పిల్లగాండ్ల కోసం చేసిన బొమ్మ రైలు కూడా కాదు. ఇంటి చుట్టూతా పెట్టుకున్న కాంపౌండ్ వాల్, ముంగట ఇంజిన్, వెనక పొంటి డబ్బాలన్నీ అచ్చు నిజంగా రైలు లెక్కనే కట్టిండ్రు. కేరళలున్న పాలక్కాడ్ అనే ఊళ్ళే కానొచ్చింది ఇది. అయితే గీ ఇంట్లున్న ఆయన రైల్వే కొలువు చేసి రిటైర్డ్ అయిందట. ఇక రైళ్ల కొలువు చేసిన పైసలతోని ఇంటిని కట్టుకొని ఇంటి చుట్టూన్న గోడను రైలు లెక్కనే వెరైటీగా కట్టుకున్నాడు అన్నట్టు. రైల్వే కొలువు చేసి రిటైర్డ్ అయినాక ఇంటి చుట్టూన్న గోడను రైలు లెక్క కట్టిండంటే గీనకు చేసిన కొలువు మీద ఎంత ప్రేమ ఉన్నదో గౌరవం ఉన్నదో అర్థమైతున్నదని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. వంద మంది పిల్లగాండ్లు బడిల జాతీయ గీతాన్ని వాడుతుంటేనే గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపిస్తుంటది. గసొంటిది స్టేడియంలా పద్నాలుగు వేల మంది పిల్లగాండ్లు ఒక్కసారే జాతీయ గీతాన్ని వాడితే ఎట్లున్నదో చూడుండ్రి. ఇగియల్ల డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం పేరు మీద ఒక్కొక్కరు ఒక్కో తీర్ల వాళ్ళ దేశభక్తిని చాటుకున్నారు దేశంలో ఉన్న పబ్లిక్ అందరూ. ఇక అట్లనే గ్రామీ అవార్డు విజేత రికీ కేజ్ అనే గీన నిన్న జాతీయ గీతాన్ని రికార్డింగ్ చేయించి గిన్నిస్ రికార్డు కొట్టిండు. దేశంలో ఉన్న పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు వంద మంది బ్రిటిష్ ఆర్కెస్ట్రోలతోని కలిసి గీ జాతీయ గీతాన్ని కంపోజ్ చేసిండట. మొత్తం పద్నాలుగు వేల మంది పిల్లగాండ్లతోని జాతీయ గీతాన్ని పాడిపించి గిన్నిస్ వరల్డ్ రికార్డు కొట్టిండన్నట్టు. మొత్తం నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లతోని వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసే వరకు మస్తు వైరల్ అవుతున్నది. ఇగి ముచ్చట ఇట్లుంటే గిల్లని చూడుండ్రి. చూసిండ్రా, జెండాలు నూపుకుంటా మత్స్యకారులందరూ కలిసి సముద్రంలో గీ తిరగ పడవలతోని ర్యాలీ చేసిండ్రు. శ్రీకాకుళం జిల్లా భావంపాడు కాడ జరిగింది ఇది. అయితే హర్ ఘర్ తిరంగ పేరు మీద ప్రతి ఇంటి మీద జెండా ఎగరేయాలని చెప్పుకొచ్చిండ్రు కేంద్ర సర్కారోళ్ళు. ఇగిల్లు ఏకంగా సముద్రంలోనే జెండాలను ఎగరేసి దేశభక్తిని చాటుకున్నారన్నట్టు.
ఆ ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని వార్తలు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టీ V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తల మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా, అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం, సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.